భారతదేశానికి స్వతంత్రం వచ్చి 77 సంవత్సరాలు అవుతూ ఉన్నా కూడా ఇప్పటికీ దేశంలో చాలామందికి అర్థం కాని బ్రహ్మ పదార్థం ఏంటి అని అంటే న్యాయస్థానాలు, ఆ పనితీరు, అదొక గొప్ప ఏమంటారు అంతులేని రహస్యం. అంటే జనాలకు అర్థం కాదు ఆ పనితీరు ఏంటి, వాటి వ్యవహార శైలి ఏంటి అనేది. అయితే తాజాగా ఒక భార్యాభర్తల విడాకుల కేసుకు సంబంధించి సుప్రీంకోర్టు ముందుకు వచ్చినటువంటి విచారణ, ఆ విచారణలో సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ సందీప్ మెహతా ఆశ్చర్యపోయిన విధానం, ఇవన్నీ కనుక చూస్తే సామాన్యులకు మాత్రమే అర్థం కాని బ్రహ్మపదార్థం కాదు. చివరికి సుప్రీంకోర్టు జడ్జీలకు, కింది కోర్టు జడ్జీలకు, కింది కోర్టు మెజిస్ట్రేట్లకు చాలాసార్లు చాలామందికి అర్థం కాని బ్రహ్మ పదార్థం ఇది. అసలు ఒక్కోసారి ఆశ్చర్యం వేస్తుంది, అసలు వీళ్ళకి ఇంత దారుణంగా ఎట్లా పనిచేస్తారు, కోఆర్డినేషన్ ఉంటుందా, అసలు ఇటువంటివి జనానికి ఎట్లా న్యాయం చేస్తాయి, పిచ్చెక్కిపోతుంది రా బాబు సీరియస్లీ. విషయం ఏంటి, రంగారెడ్డి కోర్టులో ఒక భార్యాభర్తలకు సంబంధించినటువంటి విడాకుల కేసు విచారణ జరుగుతూ ఉందట. పానుగంటి శ్రీనివాసరావు అండ్ శలభరిమ ప్రత్యూష, ఎస్ ప్రత్యూష, పానుగంటి శ్రీనివాసరావు ఎస్ ప్రత్యూష పేరుతోటి ఒక విడాకుల కేసు నడుస్తూ ఉంది. అయితే ఆ కేసు విచారణకు సంబంధించి ఆ ప్రత్యూష సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ వేసి, ఆ పిటిషన్లో ఏం చెప్పారు, రంగారెడ్డి కోర్టులో ఉన్నటువంటి ఈ పిటిషన్ ఏదైతే ఉందో దాన్ని శ్రీకాకుళం కోర్టుకు బదిలీ చేయాలి అని చెప్పి అంతకుముందు అడిగారట. ఎవరు? అటు సైడ్ వాళ్ళు, ప్రతివాది అంటే పానుగంటి శ్రీనివాసరావు అడిగితే అలా బదిలీ కాకుండా ఇక్కడే విచారణ జరిగే విధంగా ఆమె పిటిషన్ వేశారట. 2023 ఏప్రిల్ 28వ తేదీన ఈ పిటిషన్ విచారించిన సుప్రీంకోర్టు ఏం చేసింది, రంగారెడ్డి కోర్టులో నడుస్తున్నటువంటి ఈ పిటిషన్, ఈ ప్రొసీడింగ్స్ ఏవైతే ఉన్నాయో ఆ మొత్తం ప్రొసీడింగ్స్ మీద స్టే ఇచ్చేసింది. మీరేం ఇన్వాల్వ్ అవ్వకండి, ఎలా ఉంటే అలాగే ఉండండి అని చెప్పి స్టే ఇచ్చేసింది. స్టే ఇచ్చి తదుపరి విచారణ వాయిదా వేసింది సుప్రీంకోర్టు. కానీ ఆ సుప్రీంకోర్టు స్టే ఇచ్చిందని ఈ రంగారెడ్డి కోర్టు న్యాయమూర్తికి తెలియలేదట. తెలియకుండా ఏం చేశారు, ఇక రంగారెడ్డి కోర్టులో ఉన్నటువంటి ఈ విడాకుల పిటిషన్ శ్రీకాకుళం కోర్టుకు ట్రాన్స్ఫర్ చేసేశారు.
శ్రీకాకుళం కోర్టుకు ట్రాన్స్ఫర్ చేసేశారు. ఆ కేసు తీసుకున్నటువంటి శ్రీకాకుళం న్యాయమూర్తి ఏం చేశారు, దీన్ని విచారించారు. విచారించి ఏకంగా విడాకులుగానే మంజూరు చేసేశారు. సుప్రీంకోర్టులో స్టే ఉంది, సుప్రీంకోర్టులో స్టే ఉంది, కానీ రంగారెడ్డి కోర్టు ఏమో అక్కడికి బదిలీ చేసేసారు. వాళ్ళు విడాకులు కూడా మంజూరు చేసేసారు. విడాకులుగానే అయిపోయినాయట. అయిపోయి 6 నెలలు అయిందట. 6 నెలలు కాదు, విడాకులుగానే అయిపోయి 9 నెలలు అయిందట. అయితే తాజాగా సుప్రీంకోర్టు న్యాయమూర్తి తన ఛాంబర్లో కేసులు పరిశీలించుకుంటూ ఇది చూశారు. చూసి ఇది ఏమైంది, ఎంతవరకు వచ్చింది అని చెప్పి చూసి ఇది అయితే సుప్రీంకోర్టు అప్పుడు 2023 ఏప్రిల్లో విచారణ వాయిదా వేసింది కదా, వేసుకుంటూ ప్రతివాదికి నోటీసులు జారీ చేసింది. అప్పుడు ఆ నోటీసులు కూడా ప్రతివాదికి అందలేదట. ఆ నోటీసులు కూడా ప్రతివాదికి అందలేదు. అందుకని సుప్రీంకోర్టులో విచారణకు రావడం, నోటీసులు ప్రతివాదికి అందలేదని చెప్పి దాన్ని వాయిదా వేసుకోవడం జరిగిపోతూ ఉందట. సిస్టమ్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో. వాయిదా వేసుకుంటూ పోయారు, ప్రతివాదికి నోటీసులు అందలేదు అని. సరే, తాజాగా జడ్జి గారు తన ఛాంబర్లో కూర్చొని ఇవి చూసుకుంటూ ఉంటే ఈ పిటిషన్ చాలాసార్లు విచారణకు వచ్చింది కదా, కానీ ఆఫీస్ రిపోర్ట్లో ఏంటి, రికార్డుల్లో ఒక్కటే ఒకసారి ఉంది, ఒకే ఒక్క ఆఫీస్ రిపోర్ట్ ఉందట రికార్డుల్లో. చాలాసార్లు విచారణకు వచ్చింది, ఈ ఒకటే ఏంటి అని చెప్పి అనుమానం వ్యక్తం చేసి ఇక దీన్ని తీగలాగడం మొదలెట్టారు ఏంటా అని. ఈ క్రమంలో ఈ ప్రత్యూష తరపు న్యాయవాది ఏం చేశారు, ఈ జడ్జి గారి ముందు 2023 నవంబర్ 7 నాటి ఆఫీస్ రిపోర్ట్ హార్డ్ కాపీ, ఆ కేసును శ్రీకాకుళం కోర్టుకు బదిలీ చేస్తున్నట్లు పేర్కొంటూ రంగారెడ్డి జిల్లా కుటుంబ న్యాయమూర్తి 2023 జూలై 18, అక్టోబర్ 12 తేదీల్లో రాసిన లేఖలను కూడా న్యాయమూర్తి ముందుంచారట. అంతకుముందే ఆ లేఖలు రిజిస్ట్రీకి వచ్చినా అక్కడ అధికారులు పట్టించుకోలేదట. బాబోయ్! దీనిపై నివేదిక సమర్పించాలని న్యాయమూర్తి ఏం చేసిండు, అసిస్టెంట్ రిజిస్ట్రార్ను ఆదేశించారు. రిజిస్ట్రార్ బ్రాంచ్ ఆఫీసర్ ఈ కేసును చూసే అసిస్టెంట్ అనాలోచితంగా పనిచేయడం వల్లే తాజా ఆఫీసు రిపోర్టుతో పాటు నవంబర్ 7 నాటి ఆఫీస్ నివేదికను సమర్పించలేకపోయామని చెప్పినట్లు అసిస్టెంట్ రిజిస్ట్రార్ నివేదిక ఇచ్చారట. మరోవైపు సుప్రీంకోర్టు ఈ కేసు విచారణపై స్టే ఇచ్చిందన్న విషయాన్ని అర్థం చేసుకోకుండా రంగారెడ్డి జిల్లా ఫ్యామిలీ కోర్టు న్యాయమూర్తి ఈ కేసు శ్రీకాకుళానికి బదిలీ చేయడం, అక్కడి న్యాయమూర్తి దానిపై విచారణ జరిపి ఈ ఏడాది మార్చి 10న ఆదివారం నాడు ఎక్స్పార్టీ డిగ్రీ పాస్ చేసేశారు. అంటే విడాకులు మంజూరు చేసేశారు. దీంతో వాళ్ళిద్దరికి విడాకులు వచ్చేసాయి మార్చి 10వ తేదీని. ఇవన్నీ చూసి ఆశ్చర్యపోయి, ఈ సిస్టమ్ పనితీరు మీద ఆశ్చర్యపోయినటువంటి సుప్రీంకోర్టు న్యాయమూర్తి సంతోష్ మెహతా గారు ఈ మొత్తం ప్రాసెస్ మీద మళ్ళీ స్టే ఇచ్చారట. అంటే శ్రీకాకుళం కోర్టు మంజూరు చేసిన విడాకుల మీద కూడా స్టే ఇచ్చారట. ఈ విడాకులు అయిపోయాయి 9 నెలల కిందటే, 8-9 నెలల కిందటే వాళ్ళు విడాకులు అయిపోయాయని చెప్పి మరి మళ్ళీ వాళ్ళ కార్యకలాపాలు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు సుప్రీంకోర్టు మళ్ళీ ఆ విడాకుల మీద స్టే ఇచ్చింది. అరే మేము స్టే ఇస్తే మీరు ఎట్లా రంగారెడ్డి కోర్టు నుంచి శ్రీకాకుళం పంపించారు? మేము స్టే ఇస్తే శ్రీకాకుళం కోర్టు ఎట్లా విచారణ చేసి విడాకులు మంజూరు చేసింది? మేము నోటీసులు పంపిస్తే ప్రతివాదికి నోటీసులు ఎందుకు చేరలేదు? ఇట్లా ఉంటాయి కోర్టుల వ్యవహారాలు. ఇప్పుడు ఆ విడాకుల మీద స్టే ఇచ్చి తదుపరి విచారణ డిసెంబర్ 10కి వాయిదా వేసి ప్రతివాదిగా ఉన్న పానుగంటి శ్రీనివాసరావు సుప్రీంకోర్టులో మా ముందు హాజరవ్వాలి అని జడ్జి గారు ఆదేశాలు ఇచ్చారు. జస్ట్ ఇమాజిన్, ఇటువంటివన్నీ సామాన్యుడు ఇటువంటి వాటితో పని చేయించుకోగలుగుతాడా అండి? మనం ఇంతకుముందు చాలాసార్లు మాట్లాడుకున్నాం, న్యాయస్థానాల్లో కూడా బెయిల్ మంజూరు చేసినా కూడా వాళ్ళు బెయిల్ నుంచి బయటకు రావాలి అంటే ఇది ఒక పెద్ద ప్రాసెస్. బలం ఉన్నోడు ఇమ్మీడియట్గా చేసుకోగలుగుతాడు, లేనోడు ఇంకా చాలా కష్టాలు పడాల్సి ఉంటుంది, చాలా టైం స్పెండ్ చేయాల్సి ఉంటుంది, రోజులు రోజులు పట్టచ్చు. ఇవంతా ఒక పెద్ద ప్రహసనం. సుప్రీంకోర్టే ఆశ్చర్యపోయింది చూడండి. మీరు నేనేంది, ఇంక ఈ సిస్టమ్ ఎట్లా పనిచేస్తుంది? అసలు సామాన్యులు ఈ సిస్టాన్ని ఎట్లా నమ్మాలి? ఏందో అబ్బా, స్వతంత్రం వచ్చిన 77 ఏళ్ళైనా వ్యవస్థల మీద సామాన్యుడికి నమ్మకం రాలేదు అంటే దానికి బాధ్యత ఎవరు వహించాలి?